ఇక్కడ మనతో పాటు ఇక్కడ గౌడ సంఘ నేతలు జయంత్ గౌడ్, అలాగే రామ్మోహన్, అలాగే శ్రావణ్ కుమార్ గౌడ్, మిగిలిన పెద్దలంతా కూడా ఉన్నారు. ఏదైతే కూకట్పల్లిలో జరిగిన సంఘటన ఉందో దాని నేపథ్యంలో ప్రభుత్వం దానిపై తీవ్రంగా చర్యలు తీసుకున్న నేపథ్యంలో ఓవరాల్గా చూసుకుంటే కళ్ళు కాంపౌండ్లు అన్నీ కూడా మూసివేసే పరిస్థితి కనబడుతుందని చెప్పేసి ఇక్కడ గౌడ నేతలంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి దీని పట్ల వారి యొక్క అభిప్రాయం ఏంటి? ప్రభుత్వం నుంచి వీరు ఏమి కోరుతున్నారు? అసలు ప్రభుత్వం నిషేధించాల్సిన అవసరం ఏముంది? మరి వీరేం డిమాండ్ చేస్తున్నారో ఇక్కడ వీళ్ళని అడిగి వారి అభిప్రాయాన్ని తెలుసుకుందాం. నమస్తే అన్న, జయంత్ గౌడ్, చెప్పండి అన్న, అసలు ఏంటి మీరు నిరాహార దీక్ష ఎందుకు చేస్తున్నారు?
కూకట్పల్లిలో కల్తీ కళ్ళు తాగి 10 మంది 8 మంది చచ్చిపోయారు అనేది మనం అందరం చూస్తున్నాం వార్తా పేపర్లలో. దాన్ని మేము పూర్తి వ్యతిరేకిస్తున్నాం. ఎవరైతే కల్తీ కళ్ళు చేసారో ఆ దుకాణాలన్నీ బంద్ చేయాలి. సిఐని కూడా సస్పెండ్ చేసారు, దానికి సంతోషం. కానీ మాకు ఈ 4-5 వారం రోజుల క్రితం ఔటర్ రింగ్ రోడ్ లోపట 384 దుకాణాలను సీజ్ చేస్తామని న్యూస్ వచ్చింది కాబట్టి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం, ఎక్కడ కల్తీ చేస్తే అక్కడ నిషేధించే దుకాణం. 384 దుకాణాలు ఎట్లా నిషేధిస్తావు? ఫ్లైట్లో పడిపోయి మొన్న 80 మంది చచ్చిపోయారు, ఫ్లైట్లు రద్దు చేస్తావా? రోడ్డు మీద యాక్సిడెంట్ అయింది, రోడ్డు బ్లాక్ చేస్తావా? రోడ్డు నిషేధిస్తావా? ఎక్కడ తప్పు జరిగితే అక్కడ నిషేధించుర్రి. ఇక్కడ వేలాది కుటుంబాలు, లక్షలాది కుటుంబాలు, 8 జిల్లాలకెంచి కళ్ళు వస్తుంది హైదరాబాద్కు. ఔటర్ రింగ్ రోడ్ చుట్టుముట్టు 8 జిల్లాలు ఏవైతున్నాయో 8 జిల్లాలకెంచి దాదాపు 2 లక్షల మంది జీవనోపాధిని నువ్వు రద్దు చేస్తే మేము అందరం ఎక్కడ పోవాలి, ఏం చేసుకోవాలి? ఇదే నా కాంగ్రెస్ ప్రభుత్వం చేసేది. గతంలో రాజశేఖర్ అట్లనే చేసిండు, ఇప్పుడు మీరు కూడా అట్లనే చేస్తుర్రు. దీన్ని మేము వ్యతిరేకిస్తాం, ఇది మహా ఉద్యమం చేస్తాం. ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాం, మీరేదైతే అనుకుంటుర్రో మేము అట్లా చెయ్యము. మేము కల్తీ ఎక్కడైతే దొరికితే వాళ్ళనే నిషేధిస్తామని స్టేట్మెంట్ రావాలి. ఆ స్టేట్మెంట్ చూసేదాకా మేము ఉద్యమాలు చేస్తూనే ఉంటాం.
ఓకే, మొత్తానికి ఇప్పుడు ఇది తెలంగాణ స్టేట్ వైజ్గా కూడా మీరు దీని దీక్షను కొనసాగించే అవకాశం కనబడుతుందా?
తెలంగాణ ఇప్పుడు అయితే ఔటర్ రింగ్ రోడ్ లోపల ఏవేవి అవి చేస్తే అవసరమైతే తెలంగాణ వైపు కూడా తీసుకొని పోతాం, దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుపోతాం దీన్ని.
ముఖ్యంగా మీరు డిమాండ్ ఏంటి అంటే ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి కళ్ళు కాంపౌండ్లు ఏవి మూసివేయొద్దు అని చెప్పేసి పూర్తిగా
ఎక్కడ కల్తీ జరుగుతుందో అక్కడ మూసేయి. 384 దుకాణాలను మూసేసే హక్కు మీకు లేదు. ఒక బాలానగర్లో కూకట్పల్లిలో మూసేసిన సంతోషము. అట్లాంటి కల్తీ ఇంకా ఎవరు చేస్తామో మూసేయి. కానీ ఒకటే దెబ్బకు మేము అన్నింటినీ క్లోజ్ చేస్తామంటే 2 లక్షల మంది దీని మీద బతుర్రు. 8 జిల్లాలకి నుంచి కళ్ళు వస్తుంది. దాని మీద సీసాలు కడేటోడు, మటన్ అమ్ముతోడు, చికెన్ అమ్మేటోడు, డ్రైవర్ పనిచేసేటోళ్ళు, ఎంతోమంది బతుకుతారు. కాబట్టి వాళ్ళకి ప్రమాదం జరుగుతుంది, ప్రభుత్వానికి ఇబ్బంది. కాబట్టి అలాంటి ఆలోచన విరమిస్తున్నాము. కల్తీ ఉన్న దగ్గర నువ్వు బంద్ చేసుకొని ఫుల్ రైట్స్ ఉంది.
కల్తీ జరిగిన చోట తీవ్ర పరిణామాలు కనిపిస్తూ ఉన్నాయి.
ఏదైనా వేసుకో,
ప్రభుత్వం దానిపై తీవ్రంగా చర్యలు తీసుకుంటుంది కదా, మళ్ళీ దాని పట్ల మీ యొక్క అభిప్రాయం ఏంటి?
కల్తీ ఎక్కడ జరిగితే వాళ్ళకి ఏ శిక్ష చేసినా మేము ఒప్పుకుంటాం. కానీ 8 జిల్లాల పరిధిలో గీతా కార్మికులు కళ్ళు అక్కడ అమ్ముడు పోదు కాబట్టి ఆ కళ్ళంతా హైదరాబాద్కి వస్తుంది. హైదరాబాద్లో కళ్ళు అమ్ముకొని వాళ్ళు బతుకుతారు. మరి 8 జిల్లాలో ఉన్న 2 లక్షల మంది ఆదాయపడేటోళ్ళు రోడ్ల పాలు అవుతారు కదా, అలా కళ్ళు ఎక్కడ అమ్ముకోవాలి? ఇప్పుడు ఈ చుట్టుపక్కల 8 జిల్లాల కళ్ళు అమ్ముడు పోదు, హైదరాబాద్లో తెచ్చి అమ్ముకుంటారు ఈ దుకాణాలకు, 380 దుకాణాలకు. దీని దెబ్బ అక్కడ పడుతుంది కాబట్టి ప్రభుత్వానికి నష్టము, రేపు ఓటు బ్యాంకు కూడా నష్టము, రేపు సర్పంచ్ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలు, ఎంపీపీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మీకే నష్టం. ఇది ఎక్కడ నష్టం ఉంటే అక్కడ బంద్ చేయి.
గౌడ కార్మికులకు ప్రభుత్వం చేయాల్సినటువంటి ఇంకేమైనా ఉన్నాయా?
చాలా ఉన్నాయి. నువ్వు కార్పొరేషన్ వేస్తలేవు. గీతా కార్పొరేషన్ దాదాపు 18 నెలలు అయింది, ఎందుకు గీతా కార్పొరేషన్ ఇస్తలేవు? మరి ఎంతోమంది ఎక్స్గ్రేషియా 5 లక్షల రూపాయలు, దాన్ని 10 లక్షల రూపాయలకు పెంచాలి. మరి ఎందుకని దాదాపు 500 మంది ఇప్పుడు చెట్టు మీకది పడిపోయిన వాళ్ళు చాలా మందికి ఎక్స్గ్రేషియా దొరుకుతలేదు. పాపన్న విగ్రహం ట్యాంక్ బండ్ మీద పెడతన్నారు, పెడతలేరు. మరి సర్దార్ పాపన్న పేరు మీద జనగామ జిల్లాకు పేరు పెడుతున్నారు, అది పెడతలేరు. చాలా విషయాలలో ప్రభుత్వాన్ని మేము నిలదీస్తున్నాం. ఇది విప్లవం అవుతుంది.
ఇక్కడ మనతో పాటు ఇక్కడ గౌడ సంఘ నేత రామ్మోహన్ రావు ఉన్నారు, రామన్ గౌడ్ ఉన్నారు. సార్ మీరు చెప్పండి, మీరు మీ అభిప్రాయం ఏంటి? ప్రభుత్వం తీసుకున్న చర్యల మీద మీరేమంటారు?
నా పేరు ముద్దగోని రామ్మోహన్ గౌడ్. నేను తెలంగాణ గౌడ సంఘాల జేఏసీ మరియు జాతీయ గౌడ సంఘాల జేఏసీకి నేను లీగల్ అడ్వైజర్. మా నాన్న కూడా కళ్ళు కాంపౌండ్ మా ఇంట్లో కూడా ఉండే. మా వృత్తి మా ఫాదర్ మా తాతలు అందరూ చేశారు. కానీ నేను చదువుకొని ఈ వృత్తికి దూరంగా ఉన్నా కానీ ఈ సమస్యలన్నీ మాకు చిన్నప్పటి నుంచి కూడా మేము చూసినాం దగ్గరుండి. కనుక ఏదో సాకు చూపి ఏదో ఒక్క దగ్గర తప్పు జరిగితే మిగతా అందరికి శిక్ష వేయడం అనేది చాలా పెద్ద తప్పు. ఈ ప్రభుత్వం ఒకసారి ఆలోచించుకోవాలి. మా గత ప్రభుత్వం ఇచ్చినట్టు మా శాఖకు మా గౌడ్ సాబ్ ఉండుంటే మాది వేరే ఉంటుండే ప్రొసీడ్ అయ్యేది. కానీ ఈ గవర్నమెంట్లో జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు, ఆయనకు అన్నీ తెలుసు, పాత ఆయన. ఎక్సైజ్ మినిస్టర్ గారికి సీఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నాము, మా జోలికి రాకండి. కళ్ళు దుకాణాల జోలికి వస్తే మాత్రం మద్యపాన నిషేధం కూడా విధించాలి, లిక్కర్ అనేది కనబడొద్దు. మేము డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా ఈ ప్రభుత్వానికి. మాతోని ఆదాయం లేదని చీప్ లిక్కర్ ఏరులై పారుతుంటే చీప్ లిక్కర్ను సపోర్ట్ చేస్తారు మీరు. కళ్ళు దుకాణాలను మీరు టార్గెట్ చేస్తారా? వనం లేదా? మా ఎంబడి రండి, ఔటర్ రింగ్ రోడ్ లోపల చూపిస్తాం జూపల్లి గారికి సీఎం గారికి. పర్యటన చేద్దాం రండి. మీరు ఆ మధ్యన 1 ఇయర్ కింద మా కాటమయ్య కిట్లని ఇచ్చిర్రు, కొన్ని ఇచ్చి చేతులు దులిపేసుకురు, మళ్ళీ తర్వాత ఏదీ లేదు. ప్రభుత్వ హామీలు మీ హామీ పత్రంలో ఉంది, కాంగ్రెస్ హామీ పత్రంలో అవన్నీ డైవర్ట్ చేయాలని మైండ్ డైవర్స్ గేమ్ ఆడుతుర్రు. ఇది మాతోని పెట్టుకోకండి, మమ్మల్ని టచ్ చేయకండి దయచేసి.
చీప్ లిక్కర్ ఏదైతుందో కంట్రోల్ చేయండి. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లకు కూడా ఓ విన్నపము, అయ్యా మీకు తెలుసు, మీరు మాతోనే ఒక కుటుంబ సభ్యులా కలిసి ఉంటారు, మీరు డ్యూటీలు చక్కగా చేసి అన్నీ చేస్తుంటే ఏదో కేసు అయినప్పుడే హంగామా చేసి తర్వాత పట్టించుకోకుండా ఉండడం మీ తప్పు కూడా. ఇంకోటి, మా గౌడ సంఘం సొసైటీలు హైదరాబాద్లో కాదు రాష్ట్రం అంతున్న సొసైటీలకు కూడా మేము ఒక విన్నపం రిక్వెస్ట్ చేస్తున్నాము. అయ్యా ప్యూర్ కళ్ళు అమ్మండి, మీరు ప్యూర్ కళ్ళుకి ఎంత డిమాండ్ ఉందో అందరికీ తెలుసు. అదొక ఔషధం లాగా మనకు పనిచేస్తుంది. కిడ్నీ రాళ్ళు కానీ ఏది కానీ ఒక ఆయుర్వేదిక గిఫ్ట్ అది, ప్రకృతి ఇచ్చిన పానీయం అది. అది ఎక్కడ అనేది లేదు, కల్తీ అనేదే ఉండదు. లిక్కర్లో ఉండొచ్చు కానీ కళ్ళులో కల్తీ అనేది లేదు. ఎవరో ఒక్కరు చేస్తే అది బై మిస్టేక్ అది ఎట్లయిందో అందరికీ తెలుసు. దానికి మేము చాలా విచారం వ్యక్తం చేస్తున్నాము. దయచేసి యాక్షన్ తీసుకోండి మీరు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు. కానీ ఏదో బూచో చేయించి అందరినీ టార్గెట్ చేస్తా అంటే ఒప్పుకునేది లేదు. ఈ ఉద్యమం ఇక్కడితో ఆగది. ఈ నిరాహార దీక్ష ఒక్కరోజు ఇక్కడ చేస్తున్నాం కానీ తొందరలోనే రాష్ట్రం అంతటా కూడా మొత్తం 119 అసెంబ్లీలలో మా గౌడ సంఘాల కమిటీలు ఉన్నాయి. గౌడ సంఘాలే కాదు, మా గోపా ఆర్గనైజేషన్ ఉంది, మా చాలా ఆర్గనైజేషన్లు ఉన్నాయి. మేము కులం గురించి తిరుగుతాం కానీ మేము వేరే వాళ్ళని చేయం, మేము అందరినీ కలుపుకుపోయే కులం మాది. మా ఒక్క కులం కాదు, బహుజన కులాలు చాలా కూడా కళ్ళు గీత వృత్తి మీద ఆధారపడి ఉన్నాయి. ముదిరాజ్ సోదరులు, బీసీ బహుజన సోదరులు చాలా ఏరియాలో కళ్ళు గీస్తారు, కళ్ళు అమ్ముతున్నారు కూడా. మేము అందరినీ కలుపుకొని పోతాం కానీ ఒకరికి ఇచ్చే చేయి కానీ ఒకరిని తీసుకునే చేయి కాదు మాది. దయచేసి మమ్మల్ని కౌండిన్య గోత్రములను పాపన్న వారసులం, మమ్మల్ని టచ్ చేయకండి. నేను గవర్నమెంట్కు రిక్వెస్ట్ చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, కల్తీ కళ్ళు అని చెప్పి ఏదో నాటకాలాడి మా జోలికి వస్తే మాత్రం మద్యపాన నిషేధాన్ని విధించవలసి వస్తుంది. గవర్నమెంట్ ఎట్లా నడుస్తుందో చూస్తాం. గత 15 ఏళ్ళ నుంచి చూస్తున్నాం మేము దగ్గర నుంచి లిక్కర్ బిజినెస్తోనే గవర్నమెంట్లు నడుస్తున్నాయి. గత టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేసుకోండి మీరు లిక్కర్ బిజినెస్ వద్దంటలేం, మా కళ్ళు జోలికి రాకండి దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. కనుక మేము ఈ దీక్షతో ఇది ఆగది, ఇది ఆరంభం మాత్రమే. మొన్న 2 రోజుల కింద సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కూడా మా గత ప్రభుత్వంలో పనిచేసిన మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారిని తీసుకొచ్చి మా గౌడ సంఘాల జేఏసీ తరఫున అందరం కూడా వాయిస్ ఇచ్చినాం. ఈ రోజు కూడా ఈ కార్యక్రమం ఉంది, ఇది ఇంతటితో ఆగది, రోజు రోజు జరుగుతూనే ఉంటుంది. ఇప్పటికైనా సోషల్ మీడియా ద్వారా, పేపర్ ప్రకటనల ద్వారా, మీడియా ద్వారా మీరు ఏదైతే భయపెట్టాలని చూస్తారో భయం అనేది మా గౌన్లలో జోలికి రాదు, భయం అనేది మా డిక్షనరీలో లేదు. దయచేసి చెప్తున్నాము, వెల్మదొర పోయిండు, రెడ్డి దొర వచ్చిర్రు. రెడ్డి దొర గారు, వెల్మదొర గారు, మీరిద్దరు, ఒక ఆయన ఎక్సైజ్ మినిస్టర్, ఒక ఆయన సీఎం గారు, మీ ఇద్దరు చేతులు ఎత్తి దండం పెడుతున్నాము. మమ్మల్ని ప్రశాంతంగా ఉండనీయండి. మేము ఒకరికి సపోర్ట్ చేసే నేచర్ కానీ మేము ఎవరిని ఏమీ చేయము. ఇప్పుడు కూడా మీకు మేము ఫుల్ సపోర్ట్ చేసే మీ ప్రభుత్వాన్ని తీసుకొచ్చడంలో కీలక పాత్ర ఉంది మాది. 50 లక్షల పైసలు కోట్లు ఉన్నాయి మావి. గౌన్లలో ఓట్లు మీరు ఎట్లా వాడుకుంటారో మాకు తెలుసు. రైట్, లెఫ్ట్, ఫ్రంట్, బ్యాక్ అంతా మీకు ఉండేది మేము. సొసైటీలో పెద్దన్న పాత్ర మేము ఉంటాం కనుక దయచేసి మమ్మల్ని ప్రశాంతంగా ఉండనియండి, మా జోలికి రాకండి.
ఓకే, ఇంకోటి కల్తీ కళ్ళు వల్ల చాలామంది చనిపోయారు కదా, దానిపై మీరేమండి, మీ అభిప్రాయం ఏంటి?
కల్తీ జరిగింది వచ్చి బ్రదర్, కాదంటలేం. 11 మందో 10 మందో చనిపోయారు, కొద్దిమంది హాస్పిటల్ ఉన్నారు. దానికి మేము ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాము. ఆ సొసైటీ వాళ్ళు ఎవడన్నా ఉండని, ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, వాళ్ళకు మళ్ళీ లైఫ్లా రాకుండా పర్మనెంట్ క్యాన్సిల్ చేయరు. ఈ శిక్ష అనేది కట్టుదిట్టంగా ఉండాలి. ఎక్సైజ్ పాలసీలు కొన్ని చేంజ్ చేయరు, వద్దంటలేం. పర్టికులర్గా మా సొసైటీలు కూడా కొన్ని ప్రక్షాళన జరగాలి ఇంటర్నల్, అవన్నీ నెక్స్ట్ మేము మాట్లాడుకుంటాము. కానీ కల్తీ కల్తీ అని నాటకం ఆడుతూ ఒక్క టైటిల్ ఇస్తూ మమ్మల్ని కల్తీ చేయకండి. ఫస్ట్ మీ చేతిలో ఉన్న ఎక్సైజ్ శాఖలో ఎన్ని ఉన్నాయో చీప్ లిక్కర్ని కంట్రోల్ చేయండి ఫస్ట్, కళ్ళును కాదు. కళ్ళు వల్ల మాకు రూపాయి ఆమ్దాన్ లేదు. గత ప్రభుత్వం చిట్టు పన్ను తీసేసింది, ట్యాక్స్ తీసేసిర్రు, ఇలా వల్ల ఇన్కమ్ లేదు, బంద్ చేయాలని మా జోలికి వస్తే ఊకో. మేము ఎన్ని ఏళ్ళు కట్టలేదు యాక్షన్లలో గత ప్రభుత్వంలో, అందరికీ తెలుసు. మా చరిత్ర తీస్తే మేమే ఇస్తాం, మీకు కావాలంటే బుక్ రూపాన ప్రింట్ చేసి ఇస్తాం, వనం లిస్ట్ కూడా ఇస్తాం మీకు. కనుక దయచేసి చెప్తున్నా, కల్తీ అని నాటకం ఆపేయండి అని చెప్తున్నాను.
ఇక్కడ మనతో పాటు ఇక్కడ శ్రావణ్ గౌడ్ ఉన్నారు. వారి అభిప్రాయం కూడా ఏంటో తెలుసుకుందాం. చెప్పండి శ్రావణ్ గౌడ్, దీనిపై మీ అభిప్రాయం ఏంటి, మీరేమంటారు?
జయ గౌడన్న, జయ పాపన్న. మరి కూకట్పల్లిలో ఏదైతే సంఘటన కల్తీ కళ్ళు తాగి ఒక 10 మంది చనిపోయారని చెప్పేసి పేపర్లో ప్రకటన, టీవీలో అన్నిట్లో రావడం జరిగింది. కానీ ఇప్పటి వరకు అది నిజమా అబద్ధమా అనేది నిర్ధారణ కాకముందే ఎలా ప్రకటనలు వస్తున్నాయి. మా గౌడ కులస్తులపైనే ఈ ప్రభుత్వం ఎందుకు ఇంత కక్ష కట్టింది? దాదాపు 350 సొసైటీలు హైదరాబాద్ రింగ్ రోడ్ లోపట ఉన్నాయి. ఈ సొసైటీలను కూడా మూసేస్తాం, కళ్ళు అమనీయం, లిక్కర్ మాఫియాని ఎంకరేజ్ చేస్తామని చెప్పేసి పేపర్లో టీవీలో కూడా నడుస్తున్నది. దీనికి ప్రభుత్వం నుంచి కూడా పెద్ద మనుషులు సహకారాలు అందిస్తారు. దీన్ని మేము ఖండిస్తున్నాం. మా గౌడ జోలికి వస్తే, మా కళ్ళు గీతా కార్మికుల సొసైటీల జోలికి వస్తే పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం. మేము ఓట్లు వేస్తున్నాం, ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి. మా ఓట్ బ్యాంక్ తోటి మీరు ముఖ్యమంత్రులు అవుతారు, ఎక్సైజ్ మినిస్టర్లు అవుతున్నారు. మాకు కూడా న్యాయం చేయాలి. మాకు ఎక్సైజ్ ఏదైతే మేనిఫెస్టోలో 2023 మేనిఫెస్టోలో ఏమేం మేనిఫెస్టోలో మీరు గౌన్లోకి పెట్టిరో మర్చిపోయారు కాంగ్రెస్ వాళ్ళు. మీరు 5 నుంచి 10 లక్షలు ఇస్తాం తాడిషెట్ నుంచి కింద పడ్డోళ్ళకి అన్నారు, ఇస్తుర్రా? ఎక్స్గ్రేషియా ఇస్తుర్రా? సొసైటీలోకి 5 ఎకరాల జాగిస్తాన్నావు, ఇస్తున్నావా? సర్దార్ పాపన్న జిల్లా పెడతా అన్నావు జనగాంకి, పెడుతున్నావా? ఇవన్నీ ఏడు అడుగుతారో గౌన్లోలు. ఎక్కడి గౌన్లోలు అడిగి రేపు ప్రజాక్షేత్రం రాబోతున్నది. అక్కడ ఎలక్షన్లలో పోయినప్పుడు బట్టలు ఉతికి ఆరేస్తారు కాబట్టి, ఎక్కడ మాకు ఓట్ బ్యాంక్ తగ్గుతుందో కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ ఆడుతున్న ఆట ఇది. మా కంపౌండ్ల జోలికి వస్తే ఖబర్దార్. మేమేమంటున్నామంటే ఎక్కడైతే మీకు అక్కడ కానీ మందు అమ్మి కళ్ళు అమ్ముతున్నారని చెప్పి మీకు తెలిస్తే అక్కడ సీజ్ చేయండి. మీరు చట్టం మీ చేతిలో ఉన్నది, మీరు ఏదైనా కేసులు పెట్టండి. కానీ మిగతా ఏదైతే 350 సొసైటీలో ఉన్నాయో మంచిగా కళ్ళు అమ్ముకుంటున్నారు, అక్కడ మీరు దాడులు చేస్తాం, సొసైటీలను ఆపుతామని అంటే ఖబర్దార్. అక్కడ బడుగు బలహీన వర్గాలు చేపలు అమ్ముకుంటారు, ఛాయ్ అమ్ముకుంటారు, మటన్ అమ్ముకుంటారు, డ్రైవింగ్ చేస్తారు, అక్కడ కూలి పనులు చేసుకుంటారు, సీసాలు కడిగేటోళ్ళు ఉంటారు. కళ్ళు అమ్ముతూనే బతికే బతుకులున్నాయి. మీరు ఇవన్నీ మర్చిపోయి మా సొసైటీల జోలికి రావద్దు, మా గౌన్ల జోలికి రావద్దు.
దీని వెనుక ఏమైనా కుట్ర ఉందని అనుకుంటారా?
100% కుట్రున్నది. మేము ఛేదిస్తున్నాం రిపోర్ట్లు మొత్తం తొందరలో మేము పెడతాం ముంగట. మొన్న మేము దాదాపు 3 రోజులు అవుతున్నది ఏదైతే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మేము గౌడ సంఘాల నుంచి అందరం కలిసి ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టినామో, ఇమ్మీడియట్లీ కాంగ్రెస్ మహేష్ గౌడ్ కాంగ్రెస్ ఆఫీస్లో పిసిసి గారు మహేష్ గౌడ్ గారు ఒక సమావేశం ఏర్పాటు చేసి మంచి పని అయిందా సమావేశం ఏర్పాటు చేసి మా గౌన్లోకి ఏమైనా న్యాయం జరుగుతుంది అని అంటే మళ్ళీ ఇప్పటి వరకు కూడా ఒక స్టేట్మెంట్ రాలే. ఎందుకు వస్తలేదు ఆ స్టేట్మెంటు? మీరు ఇచ్చిన హామీలు ఏమి కూడా నెరవేర్తలేవు. ప్రజాక్షేత్రంలో నిలదీస్తాం మిమ్మల్ని. ప్రజాక్షేత్రం రేపైతే ఎలక్షన్స్ ఉన్నాయో అక్కడ కాంగ్రెస్లో నిలదీసేది ప్రజలే. మీరు ఈ డైవర్స్ పాలిటిక్స్ చేస్తున్నారు. మీకు ఎక్కడ రేపు ఓట్ బ్యాంక్ పోతుంది, మళ్ళీ ఇవన్నీ అడుగుతారు, మేము ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటలేరు అని చెప్పి ప్రజలు అడుగుతారు. కాబట్టి కంపౌండ్ల జోలికి వచ్చి డైవర్ట్ చేస్తున్నారు. ప్రజలు హుషారయ్యారు, సోషల్ మీడియా వచ్చినది, అన్ని కళ్ళకు కట్టినట్టు అర్థమవుతుంది. యూత్ మొత్తం అవేర్నెస్ వచ్చిర్రు. 100% ఇక్కడ అన్యాయం జరుగుతుంది, మీరు ఖండించండి, మీరు చర్య తీసుకోండి, మేమే సపోర్ట్ చేస్తాం. కానీ 350 కంపౌండ్ల జోలికి వస్తానంటే ఇది నవ్వుతురు పబ్లిక్ అంతా. అసలు మా జోలికి ఆల్రెడీ 2005లో కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి పుణ్యాన మొత్తం కంపౌండ్లు మొత్తం హైదరాబాద్లో నాశనం అయింది. మళ్ళీ రేవంత్ రెడ్డి వచ్చిండు, దీని దరిద్రం మొత్తం భ్రష్టు పట్టించి చంపేద్దాం అనుకుంటారా, గౌడ జాతిని మొత్తం నాశనం పట్టిద్దాం అనుకుంటారా? కొర్రంలలో ఘట్కేసర్ కొర్రంలలో మీకు ఎవడిస్తుడు ఆర్డినెన్స్? కలెక్టర్ ఆర్డర్ ఇచ్చేసిందట. 885 చెట్లకి ఆర్డర్ ఇచ్చింది. అక్కడ సొసైటీ ఉన్న అడగలే, చెట్లు కొట్టేసేయమని ఆర్డర్ ఇచ్చేసారు. రియల్ ఎస్టేట్ మాఫియా జరుగుతుంది. రియల్ ఎస్టేట్ కోసము మీరు ఆర్డినెన్స్ ఇచ్చేస్తారా? కలెక్టర్ పర్మిషన్ ఇస్తా? ఒక చెట్టు పెరగాలని అంటే ఎన్నో వందల ఏళ్ళు అవుతుంది. ఏమన్నా అంటే ఒక చెట్టు నరికేసి ఆ చెట్టు కింద 5 చెట్లు పెట్టుర్రి, 10 చెట్లు పెట్టుర్రి అని చెప్పి జీవో రిలీజ్ చేస్తారు. ఒక చెట్టు పెరగాలంటే ఎన్ని ఏళ్ళు అవుతుందా? మీరేమంటారు? హైదరాబాద్లో కళ్ళే లేదు, చెట్లే లేవు, ఈ కళ్ళేడికి ఏం తెస్తారు? ఏ బిడ్డ కబడ్దార్, మా చెట్లను నరుకుతారు, మళ్ళీ కళ్ళేడికి ఏం తెస్తారని అంటారు. ఒక చెట్టును కూడా నరకొద్దు. మేము తొందరలో ఒక ధర్నా చేయబోతున్నాము. బీఆర్ఎస్ గవర్నమెంట్ చెట్టు పని తీసేసి ఇష్టం వచ్చినట్టు real estate mafia, real estate వాళ్ళు అందరు చెట్టుని నరుకుతారు. చెట్టు పని కడతాం, గీతా కార్మికులతో మాట్లాడినాం, చెట్టు పన్ను మేము కడతాము, మా చెట్టు జోలి కూడా వస్తే ఖబర్దార్ అని చెప్తాము, ఆ చెట్టు పన్ను కూడా మేము కడతామే, మా గౌన్లతో మేము మాట్లాడుకుంటాం. చెట్టు జోలికి ఎవడు రావద్దు, కళ్ళు చెట్టు, ఈత చెట్టు, తాడి చెట్టు జోలికి ఎవడు రావద్దు, గౌన్లో జోలికి వస్తే ఖబర్దార్ విప్లవం సృష్టిస్తాము. మా కళ్ళు సొసైటీలో ఏమైనా అన్యాయం జరిగితే మీరు చర్య తీసుకోండి, కానీ మిగతా సొసైటీల జోలికి వస్తే మాత్రం ఖబర్దార్, గౌన్లోల మీద ఈగ వాళ్ళనీయము. సర్దార్ సర్వాయి పాపన్న సేన నుంచి ఉవ్వెత్తున మేము పోరాటం చేయడానికి రెడీ ఉన్నాము. జనగాం జిల్లాకు పాపన్న పేరు పెడతానన్నారు, అది కూడా పెట్టలే. దాని మీద బస్సు యాత్ర చేస్తాము తొందరలో. ఈ బస్సు యాత్ర అని కూడా పోస్టరు తొందరలో డేటు రిలీజ్ చేస్తాము, వదిలే ప్రసక్తి లేదు. మా గౌన్ల జోలికి ఎట్లా వస్తారో రండి చూసుకుందాం రేపు ఎలక్షన్లలో.
ఇది గీత కార్మికులు వాళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయాల మీద వాళ్ళు మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఎక్కడో చోట సంఘటన జరిగితే దాని మీద తీవ్రంగా యాక్షన్ తీసుకోండి, కానీ మిగిలిన సొసైటీల జోలికి వెళ్ళకూడదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి గీత కార్మికుల నేతలు వారి యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ డిమాండ్ చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం దీనిపై స్పందించాలి. ఏవైతే కళ్ళు కాంపౌండ్లు ఉన్నాయో ఈ సొసైటీ జోలికి వస్తే మాత్రం ఊరుకోబోమని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ మనతో పాటు ఇంకా ఉన్నారు, మాట్లాడుతున్నారు.
నా పేరు ఉడతల బాలకృష్ణ గౌడ్, నూతన గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షుని. మరి ఈరోజు చేపట్టబోయే ఈ దీక్షా కార్యక్రమానికి మా నూతన గౌడ సంఘం పూర్తి మద్దతు తెలుపుతుంది. మరి జయంతన్న గౌడు గత 30 ఏళ్ళ సంధి కులం కోసం పోరాటం చేస్తుండు. మరి ప్రభుత్వం ఏమో ఇట్లా ఒక కళ్ళు కంపౌండ్ చూపించి ఉన్న కళ్ళు కంపౌండ్లన్నీ బంద్ చేస్తుంటే ఇది ఎంతవరకు న్యాయం చెప్తున్నా. కల్తీ అనేది జరుగుతుంది, ఇక అన్నింటిలో జరుగుతుంది కల్తీ. ఒక కళ్ళులోనే కాదు, పాలల్లో జరుగుతుంది, సారలో జరుగుతుంది, ప్రతి పప్పులో ఉప్పులో కూడా జరుగుతుంది. మరి అన్ని దుకాణాలు బంద్ చేస్తారా? మీకు ఆ అధికారం ఎవరు ఇచ్చారండి బంద్ చేసే అధికారము? కల్తీ జరిగితే మీకు ఎక్కడ కల్తీ జరుగుతుందో అక్కడ మీరు చట్టపరమైన చర్యలు తీసుకోండి, మేము వద్దనట్లేదు, మేము కూడా మీకు పూర్తి మద్దతు తెలుపుతాం. కానీ మిగతా ఎన్ని వందల కుటుంబాలు అండి, మరి వందల వేల కుటుంబాలు, మరి 50 లక్షల మంది మేము ఎలా బతకాలి మేము చెప్పండి? ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీకు ఎక్కడైతే కల్తీ జరుగుతుందో మీరు అక్కడే నివారించండి, మేము కూడా పూర్తి మీకు సపోర్ట్గా చేస్తాం. మేము కూడా అవసరమైతే ఆ దుకాణాన్ని మీరు బంద్ చేయండి. మిగతా దుకాణాల మీద ఎందుకు వస్తుంది మీరు? మీ కళ్ళు ఏం పాపం చేసింది? కళ్ళు మీరు తాగుతలేరా? రేవంత్ రెడ్డి తాగుతలేడా కళ్ళు? బరాబర్ నీ ఊర్లో కొడంగల్లో వెళ్ళి తాగవా నువ్వు? కళ్ళు తాగవా చెట్ల కిందకి వెళ్ళి? రేవంత్ రెడ్డి గారు, మీరు అగ్రకులాలు దీన్ని అణిచివేస్తున్నాయి, గౌడ కులాన్ని మొత్తం అణిచివేస్తున్నాయి, బీసీ కులాలను కూడా అణిచివేస్తున్నాయి. ఇది దారుణమైన విషయం అండి చెప్తున్నా. అరే చెట్లను నరికేస్తారండి. రియల్ ఎస్టేట్ వ్యాపారికి మీరు పర్మిషన్ ఇచ్చి 85 చెట్లు నరికేసారు మొన్న కుర్రెంల దగ్గర. మీరు ఇచ్చింది పర్మిషన్ మూడు చెట్లు అని చెప్పారు పర్మిషన్లో. మరి 85 చెట్లు ఎట్లా నరికారు మీరు? ఒక్క చెట్టు కట్టేయండి మాకు, 3 లక్షల రూపాయలు చెట్టు కట్టేయండి. మేము ఎలా బతకాలండి? ఒక చెట్టు జీవించాలంటే 60 ఏళ్ళు పడతాయి కళ్ళు వారాలంటే. మీరు రాత్రి రాత్రి 85 చెట్లు నరికేసారు. ఇట్లా చెట్లు నరికేసుకుంటూ ఇక్కడ మీరు దొంగ కళ్ళు అని మాట్లాడతారు మీరు. మరి కళ్ళు ఎక్కడికి వస్తుందని మాట్లాడతారు? చెట్లకెళ్ళ కళ్ళు వస్తాయి కదా, మీకు తెలియదు ఆ విషయము?
గౌడ సమాజము అన్ని కులాలకు అనుకూలంగా పనిచేస్తుంది. ఒక గౌడ కులము ఇలా కళ్ళమ్ముతుందంటే దాని కింద ఎన్నో కులాలు, బీసీ కులాలు అన్నీ బతుకుతున్నాయి. ఈ బీసీలను అణగదొక్కడానికే ఇది ఒక ప్రయత్నంగా మీరు తీసుకొని గౌన్లను అణచివేయాలన్న ఉద్దేశం మీకున్నది కూడా వాస్తవానికి మీ రాజకీయాల్లో మీకు వెనుక సపోర్ట్ ఉన్నది కూడా గౌన్లో అని మీకు తెలియదు విషయం. వాళ్ళ పేరు చెప్పకుండా మీరు బతుకుతున్నారు. అగ్రకులాల దాడి ఇది, 100% చెప్తున్నా, అగ్రకులాల దాడి. మరి ఈరోజు మా జయంతన్న గౌడ్ గారు చేయబోయే దీక్షకు మేము 100% పూర్తి మద్దతు ఇస్తున్నాం. అవసరమైతే రాష్ట్రం మొత్తంలో మేము నిరాహార దీక్షలు చేస్తాం. ఇది విరమించుకోవాలని చెప్పి మేము కోరుచున్నాం.
ఇప్పుడు నా పేరు తీగల రామన్న గౌడు, సర్వే పాపన సేన వర్కింగ్ ప్రెసిడెంట్ను. ఈ యొక్క దీక్షకు మేము మద్దతు పలుకుతున్నాము జయంత్ గౌడ్ అన్న చెప్పిన దీక్షకు. ఎందుకంటే ప్రభుత్వాలు ఎన్నో మారుతున్నాయి. 70 సంవత్సరాలు మన స్వతంత్రం వచ్చింది. ఒక చెట్టు పెరగాలంటే కనీసానికి 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు అయితేనే కళ్ళు పారుతుంది. 20 సంవత్సరాలు అంటే ఇక చెట్టు నరకడం వల్ల 20 సంవత్సరాలు ఎప్పుడవుతుంది? అది నిరుద్యోగ సమస్య పెరుగుతుంది. ఇలా బీసీ రాజ్యం వస్తుంది, బీసీ ముఖ్యమంత్రి అవుతారన్న ఉద్దేశంతో ఈ కళ్ళు కాంపౌండ్ మీద పడుతున్నారు. కళ్ళు కాంపౌండ్ కాదు ఎదవనాళ్ళు. నేనే ఏంటంటే కర్ణాటకలో, మహారాష్ట్ర, తమిళనాడులో ఇదే కళ్ళును బ్రాండ్ లెక్క అమ్ముతారు. అక్కడ ఆ బ్రాండ్ షాప్ లెక్క అమ్ముతారు. అక్కడ ఆన్లైన్లో దాన్ని ఒక విధంగా నడుపుతారు అదే కళ్ళును. ఇక్కడ మీరు తెలుసుకోండి, మీరు ప్రభుత్వాలు ఉన్నాయి, అధికారులు ఉన్నారు, అంతే వ్యవస్థ బయట రాష్ట్రాలలో పోయి తెలుసుకొని వచ్చి ఇక్కడ కళ్ళు కాంపౌండ్ల మీద ఆ వ్యవస్థ నడిపియండి. కళ్ళు కల్తీ ఎట్లయితుందండి? ఏ విధంగా అవుతుంది? మీరు బ్రాండ్ షాప్లో దొంగతనం చేసినట్టు మా కళ్ళు కంపౌండ్లో దొంగతనం కాదు. కాకపోతే అగ్రకులాలు చేసిన కుట్ర ఇది. ఈ బీసీ రాజ్యం వస్తుంది, బీసీ ముఖ్యమంత్రి కావాలంటున్నారు, దానికి అగ్రకులాలు ఎవరు మద్దతు పలుకుతున్నారంటే ఓన్లీ గౌన్లోళ్ళు, ముదిరాజోళ్ళు. ఈ కులాలు బాగా హైలైట్ అవుతున్నాయి కాబట్టి వీళ్ళని ఒక్కసారి కొద్దిగా డైవర్ట్ చేస్తే ఈ బీసీ నినాదం పోదనే ఉద్దేశం తప్ప దీంట్లో ఏం లేదు. నేను ఒక్కటే చెప్తున్నా, రేవంత్ రెడ్డికి నువ్వు ఢిల్లీలో బీసీ కాదు, ఇలా నువ్వు మోడీ దగ్గర పోయి బీసీ కాదు, నువ్వు చట్టసభలో ముఖ్య ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలంటున్నాం మేము. నువ్వు ఒక సర్పంచులు, ఎంపీటీసీలు కాదు మాకు కావాల్సింది. మాకు ఎమ్మెల్యే అయితే ఒక రాజ్యాధికారం ఉంటుంది, ఒక ఎంపీ అయితే ఒక రాజ్యాధికారం ఉంటుంది. మేము అది కోరుకుంటున్నాం. మీకు 4% ఉన్నోళ్ళు, 10% ఉన్నోళ్ళు మీరు రాజ్యాధికారం చేస్తున్నారు. మీరు 50% 70%లో మేము ఎక్కడ పోతున్నాం? మేము కక్కదెంకోవాలా? మేము అయ్యా బాంచన రావాలా మీ దగ్గరికి? మేము ప్రశ్నిస్తున్నాము. కాబట్టి దీన్ని వెంటనే దీన్ని మానుకోవాలి. మా కులాల జోలికి మీరు రాకూడదు కాబట్టి డిమాండ్ చేస్తున్నాం.
ఇది ఇక్కడే పరిస్థితి. గీత కార్మికులు చెప్తున్న రండి.
ఇప్పుడు కురెంలలో విపరీతంగా చెట్లు నరికారు, దాని మీద మీరు?
కొర్రెములలో నేను కూడా అక్కడ పోయి అక్కడ పరామర్శించినాము, అక్కడ ధర్నాలు కూడా పాల్గొన్నాము. మా బీసీ సంఘాలను, మా గౌడ సంఘాల నుంచి, బీసీ సంఘాల నుంచి, అదేవిధంగా లోకల్ ఎంపీ ఈటల రాజేందర్ గారు కూడా వీళ్ళంతా వచ్చారు. అయితే ఒక ప్రభుత్వ చట్టంని వాళ్ళు దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. అక్కడ స్పష్టంగా చట్టంలో ఏముంది, ఒక చెట్టు తీస్తే మళ్ళీ చెట్టు పెట్టాలి. అవన్నీ నిబంధనలు పాటించకుండా రాత్రి రాత్రి ఎక్స్చేంజ్ ఆఫీసర్స్ దగ్గర లంచాలు ఇచ్చి తీసుకొని జీవో తీసుకొచ్చి రాత్రి రాత్రి చెట్లు దాదాపు ఒక 100 చెట్లు తీసేసి ఈ రియల్ ఎస్టేట్ మాఫియా అధికారులు కుమ్మక్కై అది అందులో అధికార పార్టీ ఏదైతే సామాజిక వర్గం ఉందో ఆ సామాజిక వర్గం వ్యక్తులు ఆ రియల్ ఎస్టేట్లో కీలక పాత్ర వహిస్తున్నారు. వీళ్ళంతా కలిసి వీళ్ళ ఉద్దేశం ఏంటంటే, నీకు అక్కడ ఏదైనా చేయాలనుకుంటే మొదలు గౌడ సంఘాలను సంప్రదించి వారికి మంచి చెడు అన్ని పరిశీలించి చేసి ఉండాల్సింది, నష్టపరిహారం ఇచ్చాల్సింది. ఇవన్నీ లేకుండా ఏకపక్షంగా రాత్రి రాత్రి తీసేసారంటే వాళ్ళు ఏమనుకుంటారు అంటే, ఇది మాది రాజ్యము, ఎక్కడ అప్పుడు నిజం అనుకున్నాడు రాజ్యం మాది, మేము ఏం చేసినా చెల్లుతుంది అని అనుకుని వాళ్ళు మాది రెడ్డి ప్రభుత్వం, దూరల ప్రభుత్వం, వీళ్ళు ఏం చేస్తారు, గౌడ్స్ బీసీలు మిగతా ఏం చేస్తారు, మేము ఏమైనా చేస్తామన్న ఉద్దేశంతో వాళ్ళు చేసారు. అయితే దీంట్లో అధికారుల పాత్ర కూడా ఉంది, అధికారులు కూడా కుమ్మక్కయ్యారు. మేము భయపడితే భయపడే సామాజిక వర్గం కాదు, అణచివేస్తే అణిచివేయబడే కూడా సామాజిక వర్గం కాదు. ఒకసారి వీళ్ళు మా 400 సంవత్సరాల కింద నుంచి ఒకసారి మా చరిత్ర చూసుకుంటే సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ నుంచి సర్దార్ గౌతు లచ్చన్న వరకు మా సామాజిక వర్గం గారు ఎలా తిరగబడ్డారు, ఏం చేసిరో ఒకసారి వీళ్ళు తెలుసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా ఈ కొర్రెంలదే కాకుండా ఈ మధ్యనే పేపర్లో న్యూస్ ఛానల్లో ఈ కల్తీ కళ్ళు పేరు మీద కూకట్పల్లిలో ఏదైతే ఒక దుకాణంలో సాకుగా తీసుకొని మొదలు వీళ్ళు ఒక ప్లాన్ చేస్తూ ఉన్నారు, ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో కళ్ళు నిషేధించి, ఆ తర్వాత వీళ్ళు ఏమనుకుంటే తెలంగాణ వ్యాప్తంగా ఇలా వీళ్ళు పెద్ద కుట్ర చేస్తూ ఉన్నారు. దీని వెనక కోరణం ఏంటంటే గౌడ కులాన్ని, బీసీ కులాలను అణచివేయడము, రాజకీయ ఆర్థికంగా ఎదగకుండా తద్వారా ఇలా రాజకీయ అధికారాన్ని శాశ్వతంగా సుస్థిరం చేసుకోవాలనే కుట్ర ఇందులో ఉన్నది. మిగతా బీసీ కులాలు కూడా అర్థం చేసుకోవాలి. దాదాపు ఈ కళ్ళు అమ్మడం ద్వారా ఒక బీసీ గౌడ కులమే కాకుండా చాలా ఒక 10-20 కులాలు బీసీ కులాలు బతాయి. అవినవ సంబంధం ఉంది, ఈ చైన్ సిస్టమ్ ఉన్నది. కాబట్టి ఈ ఆర్థికంగా దెబ్బతీయాలన్న ఉద్దేశంతో వీళ్ళు ఈ కుట్ర చేస్తూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతాను ఈ ప్రభుత్వాన్ని, మరి పెట్రోల్లో కల్తీ జరుగుతుంది, మొత్తం పెట్రోల్ నిషేధిస్తారా? అంతెందుకు, పోనీ మిల్క్ ఉన్నది, హైదరాబాద్కి వచ్చే మిల్క్లో 20% మాత్రమే న్యాచురల్గా వచ్చే 20%, మిగతా అంతా 80% మ్యానిపులేటెడ్ ప్యాకింగ్ తయారీ. మరి దాంట్లో కల్తీ అడ్డుకోగలుగుతారా? దమ్ముందా? నిషేధించే దమ్ముందా? ఇంకొక విషయం అడుగుతా ఉన్నాను. మొన్న మన ఇక్కడ పటాన్చెరులో కెమికల్ కంపెనీలో కెమికల్ పేలి అక్కడ 50 మంది చనిపోయారు. అట్లా 50 మంది చనిపోయారు అని తెలంగాణ వ్యాప్తంగా కంపెనీలు బంద్ చేసిరా? దమ్ముందా ఈ ప్రభుత్వానికి బంద్ చేసేది? అదేవిధంగా ఉప్పు పప్పు ఎందులో కల్తీ లేదు. మేము కల్తీని సపోర్ట్ చేయడం లేదు, ఓపెన్గా చెప్తా ఉన్నాము. ఎవడైతే తప్పు చేస్తూ ఉన్నాడో, ఏ దుకాణం అయితే తప్పు చేస్తూ ఉన్నాడో ఆ దుకాణం మీద చర్య తీసుకోండి, ఆ సహకరించే అధికారులపై చర్య తీసుకోండి. ఆ కల్తీ కళ్ళలో వాడుతున్న ఏదైతే ఉన్నాయో డ్రగ్స్ అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో చర్య తీసుకోండి, ఆ కంపెనీలు బంద్ చేయించండి, అది చేయండి. కానీ ఇది సాకుగా తీసుకొని గౌడ కులాన్ని జోలికి వస్తే మాత్రం మేము చరిత్ర పునరావృతం అవుతుంది. 1953లో ఆంధ్రప్రదేశ్లో, ప్రత్యేక ఆంధ్రప్రదేశ్లో సర్దార్ గౌతు లచ్చన్న గౌడ్ల జోలికి వస్తే అప్పటి టంగుటూరు ప్రకాశం పంతులు ఎట్లయితే కూలగొట్టిండో, ఇక్కడ ఈ రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం మేము గౌడ్లు బీసీ సమాజం అంతా కలిసి కూలగొడతాము. మీరు వెంటనే ఈ బంద్ చేసుకోండి అని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇది మొత్తానికి ఓవరాల్గా చూసుకుంటే ఇక్కడ గీత కార్మికులు ఎవరైతే ఉన్నారో వారి పట్ల ప్రభుత్వం సానుకూలంగా ప్రవర్తించాలి. ఎక్కడో ఒక చోట సంఘటన జరిగింది కదా అని చెప్పేసి దాన్ని పరిగణలోకి తీసుకుని పూర్తిగా ఔటర్ రింగ్ రోడ్లో ఉన్నటువంటి అన్ని కళ్ళు కాంపౌండ్లను మూసివేయడం కరెక్ట్ కాదు. ఎక్కడైతే నేరం జరుగుతుందో అక్కడ దాన్ని మూసివేయడం కరెక్ట్, కానీ అన్నిటి మీద దాని ప్రభావం చూపరాదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి గీత కార్మికుల నేతలు అంటున్నారు. దీని వెనుక ఏదో కుట్ర జరుగుతుంది, ఆ కుట్రని మాత్రం మేము భగ్నం చేస్తాము. ఖచ్చితంగా గీత కార్మికులందరూ కూడా ఐక్యం కావాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి గీత కార్మికుల నేతలు వారి యొక్క మనసులో ఉన్న అభిప్రాయాన్ని చెప్తున్నారు. దీన్ని తీవ్రంగా ఉద్యమంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి ప్రభుత్వం దీనిపై ఖచ్చితంగా స్పందించి సానుకూలంగా స్పందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు.